నమస్తే, welcome to 3T TV news.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉండేటువంటి లంబాడీస్గా పిలువబడేటువంటి ఒక ఆదిమ తెగ ఆ రోజుల్లో చాలా తక్కువ సంఖ్యలో ఉన్న ఒక యూనిటీ కావాలి, ఉన్నవాళ్ళ పరిచయాలు కావాలి. ఎందుకంటే తండాలు ఇడిచిపెట్టి పట్టణాలకు వస్తున్నాం కనుక ఎక్కడ ఏ కిరాయికి ఉంటున్నాం మేము పెద్దగా పరిచయాలు లేవు. మనం కూడా సంఖ్య ఎక్కువ ఉంది, అందరికీ పరిచయాలు ఏర్పడాలన్న ఉద్దేశంతో ఒక 2-3 కారణాలతోని బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పడింది. ఆ రోజున జవహర్లాల్ పూరిక, జవహర్లాల్ ఖీర్ సింగ్, దానికి ముఖ్య మూలంగా వీరన్న నాయక్, నా పక్కనే కూర్చున్నటువంటి పోరిక వీరన్న నాయక్, కొంతమంది ఒక ఆలోచన వచ్చి దీన్ని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని 2013లో 2012లో దీన్ని బీజం వేస్తే అది ఇంతింతై వట్టుడైనట్టుగా ఇవాళ దాదాపు 160 కుటుంబాలు దీంట్లో సభ్యులుగా చేరారు అతి తక్కువ ఫండ్స్ తోటి. ఇంకా రేపటి వరకు ఇది ఒక 200, 250 కాబోతుంది. ఇప్పటికే వాళ్ళంతా లైన్లో ఉన్నారు. దానికి ఒక కమిటీ వేసి తీసుకోవాలనేటువంటి ఆలోచన ఉంది. ఏదేమైనా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇది నిరంతరంగా ఇక్కడ ఉండేటువంటి బంజారా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఏది ఉన్నా, ముఖ్యంగా తీజ్ పండుగను మా సంస్కృతి సంప్రదాయాలు కేవలం తండాలకి పరిమితమై అంతరించే దశలో ఉండేటువంటి ఈ తీజ్ పండుగను పట్టణాలలో కూడా ఒక జాతినికి కీర్తి తీసుకొచ్చే విధంగా 9 రోజులు నిర్వహించడంలో వీళ్ళందరి పాత్ర ఘనంగా ఉంది. చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ విద్యార్థులు ఎవరైతే పట్టణానికి చదువుల కోసమో ఉద్యోగాల కోసం వెళ్ళే వాళ్లకు మా బంజారా యొక్క వంశం, మా దగ్గర బంజారాలో ముఖ్యంగా 4 వంశవృక్షం కింద 4 గోత్రాలు ఉన్నాయి. ఒకటి అంతంత మాత్రంగానే తూరి గోత్రం, అంటే మొత్తం 5 గోత్రాలు ఉన్నాయి. వీటిపైన అవగాహన లేక కొంతమంది పిల్లలు అవగాహన లేకనే, తప్పు చేయాలని కాదు కానీ అవగాహన లేకపోవడం వల్ల కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. అవి జరగవద్దు. ఒక నిర్దిష్టమైనటువంటి దాంట్లో పొందుపరిచారు. ఎవరి అమ్మాయిని ఎవరు చేసుకుంటే బాగుంటుంది, ఎవరి అబ్బాయి ఎవరితో సంబంధాలు అనేది కూడా క్లియర్గా ఉంది. అది కూడా దాంట్లో పొందుపరిచాం. ఈసారి రాబోయేటువంటి క్యాలెండర్లో భాష నశిస్తే జాతి నశించినట్టే. చాలామంది నవీన పోకడలకు యాంత్రిక యుగంలో కొందరికి నామూషి అనుకుంటున్నారేమో తెలియదు, కానీ వాళ్ళ కన్నపిల్లలకు కూడా మాతృభాష నేర్పడం లేదు. అది కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది, అది గ్రహించడం లేదు. ఆ భాషను కూడా దాంట్లో పొందుపరిచాం. ఈ అన్నిటికీ ఒకే మూల కారణం ఏంటంటే ఐక్యత, సమైక్యత. ఆ తర్వాత మన సమస్యలపై పోరాడాలి, ఏదైనా ఉంటే ఒకటి కావాలన్న ఉద్దేశంతో ఇదే కమిటీ 24 మంది కమిటీ సభ్యులు ఉన్నారు. దానికి అధ్యక్షులు మా తమ్ముడు వీరన్న నాయక్ ఉన్నాడు. వీరందరూ కలిసి రేపు జనవరి 5వ తారీఖు నాడు ఇక్కడ వెంచర్
రిసార్ట్.
ఎంఎస్ సాంబయ్య నాయక్ రిసార్ట్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే శుభాకాంక్షలు తెలుపుకుంటూ కొత్త సంవత్సరాన్ని స్వాగతం పలుకుతూ మరి ఈ అద్భుతమైనటువంటి క్యాలెండర్ ఒక ఆవిష్కరణ జరుగుతూ ఉంది. దీనికి ఇద్దరు ఎమ్మెల్యేలు, వర్ధన్నపేట ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు వస్తున్నారు. దాంతోపాటు మా కమ్యూనిటీలో ఉన్నత స్థాయిలో ఉండేటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులందరినీ దీనికి ఇన్వైట్ చేస్తున్నాం. దాదాపు ఒక
ఎంపీ గారు.
ఎంపీ గారు, దాదాపు 500 మంది దీనికి ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు హాజరవుతూ ఉన్నారు. ఒక వినూత్నమైన కార్యక్రమం చేసి మేము ఒకటి, మా కమ్యూనిటీ ఒకటి, మా భాష ఒకటి, మేము ఒకటిగానే మా సంస్కృతి సంప్రదాయ వారసత్వాన్ని కాపాడుకుంటూ ఈ దేశానికి ఈ వరంగల్ జిల్లాకు కూడా మేము మా వంతు సహాయ సహకారాలు అందించాలనేది దీని ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకోసమే దయచేసి మిత్రులారా, చాలామందికి కమిటీ సభ్యులు మిమ్మల్ని పర్సనల్గా ఇన్వైట్ చేశారు. మరోసారి ఇగో ఇది ఆహ్వాన పత్రం. ఎవరికన్నా మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి, ముఖ్యంగా వరంగల్లో ఉన్నటువంటి మిత్రులు ఎవరున్నా తప్పకుండా రండి. వేరే పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్లకు మేము పర్సనల్గా వాళ్ళకి చెప్పడం జరిగింది, వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఆ రోజు మధ్యాహ్నం 1 గంటకు కేక్ కట్తో ఈ కార్యక్రమం ప్రారంభించి 4 గంటల వరకు అందరం కలిసి భోజనాలు చేసి ఆ తర్వాత కొన్ని ఆటపాటలతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కనుక మరోసారి అందరికీ వినతి.